ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం నిత్య జీవితంలో ఏ స్తోత్రాన్ని, ఏ పారాయణాన్ని, అలాగే ఏ అష్టకాన్ని చదివితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఈ వీడియోలో సూర్యాష్టకం అలాగే ఆదిత్య హృదయాన్ని చదవడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ రెండు కూడా వృత్తిపరమైన ప్రగతికి బాగా అనుకూలంగా ఉంటాయి. అంటే ప్రతిరోజు కూడా మీరు వృత్తిలో మీరు చేస్తున్న వృత్తి బాగా అభివృద్ధి చెందాలి, మంచి ఉద్యోగం కావాలి అనేవారు ఎవరైనా సరే సూర్యాష్టకాన్ని కానీ ఆదిత్య హృదయాన్ని కానీ ప్రతిరోజు చదువుతూ ఉంటే మీకు రెగ్యులర్గా, అంటే ఒక కొన్ని రోజులు చేసి ఆపద్దు, రెగ్యులర్గా చేస్తూ ఉన్నా మీకు ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. అలాగే సూర్యనామ ధ్యానం చేసినా సరే మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మీరు వృత్తి అనగానే ఓన్లీ వ్యాపారం అనుకోకండి. ప్రతిదీ కూడా వ్యవసాయం చేసేవారు, అలాగే ఫ్యాక్టరీలు నడిపేవారు, ఉద్యోగం చేసేవారు, ఎవరైనా అంటే చిన్న పెద్ద అని ఏమీ లేదు, ఏ పని చేసినా సరే అందులో ఖచ్చితమైన ఫలితం పొందడానికి వారికి ఈ సూర్యాష్టకం అలాగే ఆదిత్య హృదయం అని ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. అలాగే మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు చేయడానికి ట్రై చేయండి. 41 రోజుల్లో మీరు ఇది కంప్లీట్ చేసినట్లయితే, అంటే ఒక సైకిల్ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.